కుటుంబ వ్యవస్థని ఏ నోళ్ళు ఏ నోళ్ళు కొనియాడిన యుగ పురుషులు ఎవరైనా ఉన్నారంటే శ్రీరామచంద్రుడే. అన్నలందరూ రామచంద్రులైతే, తమ్ముళ్ళందరూ లక్ష్మణులైతే, వదినలందరూ సీతమ్ములైతే, స్నేహితులందరూ శ్రీ ఆంజనేయ స్వామి అయితే అని వసుదైక కుటుంబం గురించి మహోన్నతంగా శ్రీరామచంద్రుల వారు చెప్పడం జరిగింది. మరి నేను మత గ్రంథాల గురించి, మతాల గురించి నేను మాట్లాడకూడదు, కానీ సందర్భం ఉంది. రాములు వారి కళ్యాణం కళ్యాణం అనేది ఎందుకు చేస్తారు అంటే, కళ్యాణం ఎవరైతే శ్రీరామచంద్రుల వారి కళ్యాణం తిలకిస్తారో వారికి వ్యాధి నిరోధక శక్తి, మరి నూతనమైన ఉత్సాహం, జీవితంలో మహోన్నతమైన మార్పులు కలుగుతాయి. కాబట్టి కళ్యాణాన్ని అందరూ చూస్తారు. కొన్ని మత గ్రంథాల్లో వివాహం అన్ని విషయాల్లోనూ ఘనమైందని అన్నారు. ఎందుకన్నారు? మనిషి జీవితంలో ఆయుష్ పరిణామం ఉన్నంత వరకు అపురూపమైన ఘట్టం ఏదైనా ఉంది అంటే అది వివాహం. అందుకనే ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున రాముల వారి కళ్యాణాన్ని చేస్తారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కూడా నిత్య కళ్యాణం, పచ్చతోరణం. మనిషి జీవితం ఎప్పుడు కూడా నిత్య కళ్యాణంలా ఉండాలి, పచ్చతోరణంగా ఉండాలనే ఉద్దేశంతోనే శ్రీ శ్రీరాముల వారి కళ్యాణాన్ని చేస్తారు. అదేవిధంగా మరి గృహుడు నామ నడిపేవాడు, అతి సామాన్యమైన జీవితం గడిపేవాడు గృహుడు.
హలో, భోజనం అయిపోయింది.
తాను వనవాసానికి వెళుతూ మరి గృహుణ్ణి కూడా ఎంతో అక్కర చేర్చుకున్న సాదృశ్యం శ్రీరామచంద్రుల వారి జీవితంలో ఉంది.
చేసా. సరే. ఏం వేసుకెళ్ళా?
అలాగే మరి భక్త పరవశంతో ఎవరైనా సరే ప్రసాదం పెడితే అది ఎంగిల్దా, అది పరిశుభ్రంగా ఉందా, అసంశుభ్రంగా ఉందా, అది ఆలోచించే తత్వం అనేది ఆధ్యాత్మిక చింతనలో ఉన్న వ్యక్తికి ఉండదు.
కాలుతలేదులే. ఒక నిమిషం, నేను మళ్ళీ చేస్తా.
శబరి ఎక్కడైతే రేగుపళ్ళు పుచ్చినయి మరి శ్రీరామచంద్రుడు పెడితే మరి అది అది కరెక్ట్ కాదని ఉద్దేశం చొప్పున.